భారతదేశ తొలి ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రావు జయంతి వేడుకలు జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన బాబు జగ్జీవన్ రావు జయంతి సందర్భంగా తెలంగాణ చౌరస్తాలోని బాబు జగ్జీవన్ రావు విగ్రహానికి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డితో పాటు పలువురు ప్రముఖులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ దేశ ప్రజలకు బాబు జగ్జీవన్ రావు చేసిన సేవలు మరవలేనివని, ఆయన గొప్ప మహానుభావులని, అన్ని వర్గాలకు ఆయన స్ఫూర్తిదాయకమని, ఆయన స్ఫూర్తితో ఎంతో మంది రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేస్తున్నారని ఎమ్మెల్యే కొనియాడారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక దేశానికి తొలి ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక దేశంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చిన గొప్ప నాయకుడు అని, కుల నిర్మూలన కోసం ఎన్నో పోరాటాలు చేసిన పోరాట యోధుడని ఈ సందర్భంగా తెలిపారు. దేశంలో ఆయన ఉప ప్రధానిగా ఉన్న సమయంలోనే కుల నిర్మూలనపై ఎన్నో చట్టాలు తెచ్చి ప్రజల్లో అవగాహన తీసుకొచ్చిన గొప్ప నాయకుడని తెలిపారు. బాబు జగ్జీవన్ రావును ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్లాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
ఈరోజు అందరూ వనాలతోనే మానవ మనుగడ అభివృద్ధి పేరుతో వృక్ష సంపద పోతుంది. వీలైన.
స్వతంత్ర భారతదేశ తొలి మార్గదర్శకుల్లో ఒకరిగా ప్రజాస్వామ్య ప్రక్రియ బలంగా ఈ దేశంలో వేళ్ళూనుకొనడానికి కృషి చేసిన మహావ్యక్తి, మహనీయులు బాబు జగ్జీవన్ రామ్ గారి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు జాతి మొత్తం కూడా వారి సేవలను గుర్తుంచుకొని ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మహబూబ్ నగర్ నడిబొడ్డున ఉన్న ఆ మహనీయుని విగ్రహానికి పూలమాల వేసి వారు దేశానికి చేసిన సేవలను, బడుగు బలహీన వర్గాలకు చేసిన సేవలను గుర్తుంచుకుంటూ మరొక్కసారి వారు చూపిన దారిలో నడవాలని చెప్పి కృతనిశ్చయంతో మా కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఈరోజు ఒక్కటి గుర్తు చేయదలుచుకున్న, అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసే కమిటీ చైర్మన్గా ఉండి దళితులకు రిజర్వేషన్ హక్కును కల్పించిండ్రో దాన్ని కొనసాగించే ప్రక్రియలో అది నిరంతరం ప్రతి భారతదేశంలో ఉన్న ఆఖరి పేద దళితుడు కూడా పేదరికం నుంచి బయటికి వచ్చే వరకు ఈ రిజర్వేషన్స్ కొనసాగించాలని చెప్పి పోరాటం చేసి అప్పటి ప్రభుత్వాలను ఒప్పించి ఈరోజు మార్గదర్శకం చూపిన మహనీయ వ్యక్తిగా జగ్జీవన్ రామ్ గారు ఎప్పటికీ కూడా గుర్తుండిపోతారు. ఈరోజు మా ప్రభుత్వ ఆశయం కూడా ఉద్యోగం కావాలి అని డిమాండ్ చేసే స్థాయి నుంచి పది మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ప్రతి దళిత బిడ్డ కూడా ఎదగాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకుంటుంది. అందుకే రాబోయే రోజుల్లో వాళ్ళ అభ్యున్నతి కోసం, వాళ్ళ చదువుల కోసం, వైద్యం కోసం, విద్య కోసం, విదేశాల్లో విద్య కొనసాగించే దానికోసం, స్కిల్ డెవలప్మెంట్ కోసం మా ప్రభుత్వము వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిజమైన పేద దళిత బిడ్డను ఖచ్చితంగా ఉన్నత స్థానంలోకి పెట్టాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ రా జాతీయ నాయకత్వం కావచ్చు, రాష్ట్ర నాయకత్వం కావచ్చు కృతనిశ్చయంతో ఉంది. అనేక అంశాలను మేనిఫెస్టోలో పెట్టుకున్నాం అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు. ఈ రేపు జరగబోయే తుక్కుగూడ మహాసభలో దళిత బిడ్డల కోసం అనేక అంశాలను కూడా మా జాతీయ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి రేపు విడుదల చేయబోతా ఉంది. అందుకే కాంగ్రెస్ పార్టీ దళితుల అభ్యున్నతి కోసం కట్టుబడి ఉన్న పార్టీగా ప్రజలు, దళిత నాయకులు, దళితులు, దళిత బిడ్డలు గుర్తించాలని చెప్పి కోరుకుంటూ ఈ పర్వదినాన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.